తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్లోని నేదురుమల్లి సుబ్బరామిరెడ్డి కళాభవన్లో కోట మండల అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ-మోసం గ్యారెంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైసీపీ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మేరిగా మురళీధర్, కొడవలూరు ధనుంజయ రెడ్డిలు పాల్గొన్నారు. భారీగా వచ్చిన కార్యకర్తలతో కళాభవనం అంతా పండుగ వాతావరణంలా మారిపోయింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు కొంత అసంతృప్తి కలిగిందని, అయితే ఈసారి జగన్ ముఖ్యమంత్రి అయ్యాక కార్యకర్తల మాటే జగన్ బాట అని అన్నారు.
తెలుగులో చంద్రబాబు గారి మేనిఫెస్టో చూస్తాం. అందులో భాగంగా పార్టీ పరంగా మోసం గ్యారంటీ, ఎందుకంటే మోసం చేశారు కాబట్టి అది ఏ రకంగా ముందుకు వెళ్ళాలనేది లాస్ట్ మంత్లో సమన్వయకర్తలందరినీ పిలిపించి ఈ ఒక్క సంవత్సరంలో మనం ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజలకు అన్యాయం జరిగింది, ప్రజల దగ్గరికి వెళ్ళి మన విషయాలన్నీ చెప్పాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రీజనల్ కోఆర్డినేటర్గా నియమితులైనటువంటి మరి పెద్దలు పెద్దిరెడ్డి గారు రామచంద్రారెడ్డి కుమారులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. మరి అదేవిధంగా 17వ తేదీ నెల నిజంగా మర్చిపోలేని రోజు 17వ తేదీ అందరికీ కార్యకర్తలకు నాయకులకు ఇలా మీటింగ్ ఉందని తెలియజేయగానే మరి వేలాది మంది కాన్స్టిట్యున్సీ మొత్తంలో వేలాది మంది వచ్చి ఈరోజు రాష్ట్రంలో గూడూరు ఇంత గొప్పగా జరిగిందన్న వాతావరణం ఇచ్చిన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి, యువతకి సభాముఖంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఊహించలేదు, చాలా గొప్ప వాతావరణం. దాని తర్వాత అదే రకంగా 19వ తేదీ రూరల్ మండలం, టౌన్ మున్సిపాలిటీ, 20 రూరల్, 21 చిల్లకూరు, ఈరోజు కోట, రేపు చిట్టమూరు, ఎల్లుండి వాకాడు.
రిజల్ట్స్ రాలేదు. దానికి కేవలం చాలా కారణాలని మనం అనాలిసిస్ చేసుకుంటే, ముఖ్యంగా మనం మండల స్థాయి మీటింగ్ కాబట్టి మనం ఇంతవరకే పరిమితమై మాట్లాడుకుంటే, ఒక చిన్న ఇక్కడ ఉన్నటువంటి మన సమన్వయకర్త మేరిగ మురళి గారు ఒక చిన్న కార్యక్రమం అంటే 10 సార్లు ఫోన్ చేస్తున్నారు మాకు. కానీ వారికి ఇక్కడ ఉన్నటువంటి మండల నా స్థాయి నాయకులు అందరం కలిసి ఎంతో కాలంగా గత 20-25 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాలు, 27 సంవత్సరాల నుంచి అందరం ఒక్క గూటి మీదనే ఉన్నవాళ్ళం. ఒకరు ఇద్దరు చల్లాచెదర పోయి ఉంటే పోయి ఉండొచ్చు. ఇక్కడ ముఖ్యమైన విశేషం ఏంటంటే మనం పరిశీలించుకొని రేపు గ్రామ గ్రామానికి మన నాయకులు పోయినప్పుడు దాన్ని ఆచరణలోకి తేవాల్సినటువంటి ఒక పద్ధతి ఏం చేస్తే తిరిగి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి దగ్గర అవుతుంది, విజయం 100% మనకు దారికి వస్తుంది అనే దానికి మనం ఇప్పటానికి ఇంకా 4 సంవత్సరాలు ఉంది కాబట్టి మనం పోస్ట్మార్టం చేసుకోవాలి. ఏమి తప్పు జరిగితే మనకు ఓట్ల రూపంలో మనం గెలవలేకపోయాం, ప్రస్తుతానికి మనం ఓడిపోయి ఉన్నాం, అన్నీ చేసి ఓడిపోయి ఉన్నాం. కారణం ఏమై ఉంటుంది? మనం చాలా క్లియర్గా చూస్తే ప్రతి గ్రామంలో ఉండేటువంటి కార్యకర్త, ప్రతి గ్రామంలో ఉండేటువంటి నాయకుడు అసంతృప్తికి లోనై ఎలక్షన్ చేయలేకపోయాడు ప్రాపర్గా మనస్ఫూర్తిగా అనేది వాస్తవం. అందువల్లే మనకు ప్రతి గ్రామంలో 200, 300 మెజారిటీ వచ్చేటువంటి గ్రామాల్లో కూడా నాయకులు తిరగలేక వాళ్ళకుండే కారణాలు వాళ్ళకు ఉన్నాయి. ఎందుకు తిరగలేకపోయారు అంటే కొన్ని బిల్లుల రూపంలో వాళ్ళని అసంతృప్తిపరిచాయి, రాజకీయంగా వాళ్ళు వెనకబడ్డారు, వాళ్ళకి ఉండేటువంటి ఆత్మగౌరవాన్ని ఇబ్బంది పడేటువంటి కార్యక్రమాలు కొన్ని జరిగాయి. వాటిని సర్దిద్దుకోవాలని ముఖ్యంగా మనం గ్రామాల్లోనే పార్టీ బలపడితేనే రిజల్ట్స్ వస్తాయి. మనం చూపించగలుగుతాం. ప్రతి గ్రామంలో 100 ఓట్లు, 200 ఓట్లు మెజారిటీ తేగలిగితేనే మండలంలో ఒక 5-6 వేల ఓట్లు, 7,000 ఓట్లు, 8,000 ఓట్లతో బయటపడతాం. సో గ్రామ స్థాయిలో మనం పరిశీలన చేసుకుని పోయినసారి జరిగినటువంటి అడ్వాన్స్ అయినటువంటి మంచి కార్యక్రమమే వాలంటీర్లు అనేటువంటిది చాలా మంచి కార్యక్రమం. కానీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులకి అగౌరవం కింద ఫీల్ అయ్యారు. కారణం ఆ వాలంటీర్ల వ్యవస్థ అనేటువంటిది గ్రామ స్థాయి నాయకులు కింద లేకుండా పోవడమే కారణం.